Everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను అమెజాన్లో అయితే ఒక ప్రోడక్ట్ తెప్పించుకున్నాను. అవి ఏంటంటే మనకి కైరా ప్లాంట్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు కొత్తగానే, అవి అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్ అయితే ఏమవుతుందంటే అవి మనం కొన్ని డేస్ అనేది బయటకు వెళ్తున్నాం కదా, అవి చనిపోతున్నాయి. అందుకని చెప్పి చాలా ఇబ్బంది అవుతున్నాయి. ఆల్మోస్ట్ మా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అన్నీ పాడైపోయాయండి. మేము షిరిడి వెళ్ళేటప్పుడు వచ్చేసరికి అన్నీ పాడైపోయి, అందుకని చెప్పి ఆ ఇబ్బంది అవుతుందని చెప్పి ఇవైతే తీసుకున్నాను. ఇవైతే చాలా బాగున్నాయి. అవి ఏంటంటే వాటంతలో అవే వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటాయి. అవి ఏంటంటే ఒక బౌల్ వస్తుంది, పైన అయితే మొక్క వస్తుందండి, కిందన ఇలా రొటేటెడ్ బౌల్ అయితే వచ్చింది. ఇందులో మనం వాటర్ వేసి వన్ వీక్ వరకు ఉంచితే అవంతలో అవే అబ్జర్వ్ అయిపోతుంటాయి. చూడడానికే కాదు, ఇవి మెయింటైన్ కూడా చాలా బాగున్నాయి. నేను ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఫోర్ తీసుకున్నాను. చాలా బాగానే ఉన్నాయి, పర్వాలేదు. మనం ఎక్కడికైనా వెళ్తే అసలు భయపడవలసిన అవసరం లేదు ఇంట్లో మొక్కలకి నీళ్ళు వేయలేదని. ఇది వేసి వదిలేస్తే మనకి ఇండోర్ ప్లాంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ఎవరికైనా కావాల్సిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.